ఇప్పుడు why vice president అయిన తర్వాత ఆర్డర్లో వెళ్ళండి అమ్మా, చెప్పండి.
నాయుడు ఆర్డర్లో చదివాను.
దాని తర్వాత మీ హడావుడి మీరు చేసుకోండి.
రవి గారు మీరు ఇద్దరు వెళ్ళండి, మీరు వెళ్ళండి.
ఇద్దరు కలిపేసాను.
నేను పడతాను. తీస్తాను సార్, అది తీస్తున్నానండి, పంపిస్తారు పంపిస్తారండి పంపిస్తాను.
మీరు వెళ్ళండి సార్. మురళీకృష్ణ గారు,
అదే అన్న, అన్న జవాదన్న
రండి, మీరు కూడా రండి. రండి, నుంచోండి. మీకు ఎలాగైనా మీ బాధ్యతలు మీకు ఉన్నాయి, అయినా కూడా మరి సరదా.
బంగారు నాగేశ్వరరావు గారు.
ఏది అయిపోయిందమ్మా?
అంతే సార్.
ఎక్కడా నవ్వలేదా అనేది?
సార్ ఇలా చూడండి సార్, రెడీ.
ధనగారు పిలుస్తున్నారండి.
ఎవరు?
ధనరాజు గారు స్పీడ్గా రండి.
ఆయన జనాల్లో మిస్ అయిపోతాడు ఆయన.
ఓకేనా? Sir ready sir. Okay sir.
Telugu Desam party సంస్థాగతంగా చాలా బలమైన పార్టీ. క్షేత్రస్థాయి నుంచి బూత్ లెవెల్, యూనిట్, క్లస్టర్, నియోజకవర్గ కమిటీ, పార్లమెంట్ కమిటీ, స్టేట్ కమిటీగా ఎక్కడికక్కడ వారి యొక్క పనితనాన్ని గుర్తించి సామాజిక పరంగా కూడా అందరినీ కూడా కలుపుకుంటూ సామాజిక న్యాయం చేస్తూ సీనియారిటీ, యువతరానికి, మహిళకి అందరినీ కూడా గౌరవిస్తూ కమిటీలు వేయడం అన్నది ఆనవాయితీగా వచ్చే ప్రక్రియ. దాంట్లో భాగంగా ఈ రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో బూత్ కమిటీని పూర్తి చేసుకున్నాం, యూనిట్ని పూర్తి చేసుకున్నాం, క్లస్టర్ని పూర్తి చేసుకున్నాం, నగర కమిటీని పూర్తి చేసుకున్నాం. ఈరోజు పార్లమెంట్ కమిటీగా ఈ యొక్క రాజమహేంద్రవరం పార్లమెంట్ కమిటీ వేసే ప్రక్రియలో ఈరోజు సిటీ నియోజకవర్గం నుంచి సీనియారిటీ కలిగిన నాయకులుగా కాశీ నవీన్ గారిని ప్రధాన కార్యదర్శి కింద గుర్తించి గౌరవ IT విద్యాశాఖ మంత్రి, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి లోకేష్ గారు, అలాగే జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఆశీస్సులతో ఈ రోజున కాశీ నవీన్ గారు ప్రధాన కార్యదర్శిగా మొదలుకొని రెడ్డి మనేశ్వరరావు గారు మాజీ కార్పొరేటర్ గారు, అలాగే ఈరోజు పందిరి మహాదేవుడు సత్రం చైర్మన్గా ఉంటా ఉన్న ఆయన్ని ఈ రోజున పార్లమెంట్ వైస్ ప్రెసిడెంట్గా తీసుకోవడం జరిగింది. అలాగే పార్లమెంట్ ఆర్గనైజింగ్ సెక్రటరీగా ఈ రోజున కోటిలింగాల దేవస్థానం చైర్మన్ రమణ కొయ్యలు గారు, అలాగే పార్టీకి ఎంతో సీనియర్ నాయకులు బుడ్డిగ రవి బుడ్డిగ రవి గారు, ఆయన ఇప్పటికే మా క్లస్టర్ ఇన్ఛార్జ్గా ఉన్నారు. ఆయన యొక్క సతీమణి గారు బుడ్డిగ వెంకట రమణి గారిని కూడా ఆర్గనైజింగ్ సెక్రటరీగా తీసుకోవడం జరిగింది. అలాగే అఫీషియల్ స్పోక్స్ పర్సన్గా నాయ బ్రాహ్మణ సామాజిక వర్గం నుంచి శివప్రసాద్ దాస్యం గారు, ఇంతకుముందు కూడా ఆయన సేవలు అందించారు, ఆయన కొనసాగించడం జరిగింది. అలాగే పార్లమెంట్ సెక్రటరీగా జవ్వాది విజయలక్ష్మి గారు మాజీ కార్పొరేటర్ గారు, అలాగే జవ్వాది మురళి గారు కూడా మాజీ కార్పొరేటర్గా పార్టీకి ఎంతో సేవ అందిస్తూ ఉన్నారు. అది గుర్తించి ఈరోజు ఆవిడికి గౌరవం ఇవ్వడం జరిగింది. అలాగే ఎస్సీ సామాజిక వర్గంలో రెల్లి సామాజిక వర్గానికి గుర్తిస్తూ నాగేశ్వరరావు బండారు బంగారు గారు, ఆయనకు కూడా ఈ రోజున పార్లమెంట్ సెక్రటరీగా గుర్తించడం జరిగింది. మొత్తంగా ఏడుగురు ఈ నియోజకవర్గాన్ని నుంచి పార్లమెంట్ కమిటీకి వారికి స్థానం కల్పించడం అన్నది శుభపరిణామం. వాళ్ళందరూ కూడా పార్టీకి మరింత సేవ చేయాలని, పార్టీ బలోపేతం చేసేందుకు వాళ్ళ వంతు కృషి చేయాలని ఇప్పుడు కూడా చేస్తూ ఉన్నారు. మరింత ఇది బాధ్యత. పదవులు దక్కితే సరిపోదు, ఆ పదవికి న్యాయం చేసినప్పుడే మనకి గౌరవం, ఆ పదవికి కూడా గౌరవం. ఆ కార్యక్రమం వాళ్ళు చేస్తారని కూడా ఆశిస్తూ ఈ సందర్భంగా గౌరవ తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారికి, అలాగే రాష్ట్ర అధ్యక్షులు పల్లా శ్రీనివాస్ గారికి మా నియోజకవర్గం నుంచి వీరికి స్థానం కల్పించినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.